Hello guys, welcome to Jack Royal fun. మన ఛానల్కి ఎవరైనా వచ్చిన కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదు గైస్, నేను కర్నూలు సిటీకి వెళ్ళాను కదా, ఒక బ్లాగ్ తీయడం జరిగింది. మన కొండారెడ్డి గూడ్స్, అదే మన మహేష్ బాబు గారు షూటింగ్ చేసిన ప్లేస్ అందరికీ తెలిసినట్టు, కొంతమంది తెలిసా తెలియదు. ఆ బ్లాగ్ ఎట్లా చూడండి గైస్, ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మన ఛానల్కి షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని గైస్. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మీరు ఎంతో సపోర్ట్ చేస్తారని కోరుతూ మనకి మంచి మంచి టూరిస్ట్ ప్లేస్, మంచి మంచి కంటెంట్, జోక్ చేసుకునే కంటెంట్తో మీకు ముందుకు వస్తా. ఏం లేదు గైస్, మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఏం లేదు గైస్, ఫాలో, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకే గైస్, వీడియో చూడండి. కొండారెడ్డి గూడ్స్ చిన్న మనం చూపిద్దామని తీసిన రిటర్న్కి వేసి మనం ఎడు జాయిన్ చేసాము, పని నుంచి ఇప్పుడు తిరుగుతున్నాం. మనం ఒక యాక్చువల్లీ ఒక వెబ్సైట్ మీటింగ్ అయితే వచ్చేసినాం. అట్నే మనకు వీడియో కనిపిస్తానని చూద్దామని వచ్చేసాం. బాగా అదే చూసినా గైస్, ఫైనల్లీ చూడండి గైస్, ఇప్పుడు మధ్య పైకి వెళ్తున్నాం, స్టార్ట్ అవుతాం. ఎట్లుందో ఏమో మనకు కూడా తెలియదు. కొండారెడ్డి గూడ్స్ ఇంతవరకు మనం చూడలే, మెట్లు అనుకుంటా పైకి వెళ్ళేది. చూడండి గైస్, ఎట్లుందో మనకు కూడా తెలియదు. ఇది అప్పుడు మన మూవీ షూటింగ్ ఇక్కడనే జరిగింది మహేష్ బాబు గారిది. చాలా మంది వరకు ఉన్నారు. చూడండి గైస్, దాదాపు చాలా అంటే చాలా మంది వరకు ఉన్నారు. ఇదే మన కొండారెడ్డి గూడ్స్ లొకేషన్ వ్యూ బాగుంది గైస్. కర్నూలు నేను వస్తే వచ్చేయండి, ఎంజాయ్ చేయండి గైస్. మన కొండారెడ్డి గూడ్స్ బాగానే ఉంది. చూడండి గైస్, ఇది దాదాపు బాగానే ఉంది గైస్, మనం చూడొచ్చు. చూ- చూసుకున్నట్లయితే బాగానే ఉన్నది. లోపలికి వెళ్ళే దారి అనుకుంటా. చూడండి గైస్, పైకి వెళ్ళే దారి. మనమైతే చూద్దాం ఎట్లా ఉందో పైకి. మనమేం చూడలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం ఎక్కుతున్నాం. మెట్లు ఉన్నాయి, చిన్న బాగుంది గైస్. మేము చూసుకున్నదే గైస్, ఇది మన షూటింగ్స్ ఈడనే జరుగుతాయి ఎక్కువ. బాగుంది కొండారెడ్డి గూడ్స్ అయితే చూడండి గైస్. వచ్చేసి ఒక బ్లాగ్ తీయాలనుకున్నాం, అయితే నిన్ననే అనుకున్నా నేను వచ్చి వచ్చేసి వీలైంది. ఒక స్టంట్ అయితే జరిగింది గైస్. ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్ అన్న, చూడండి ఫ్రెండ్స్, కష్టం చేస్తున్న ఫ్రెండ్స్ అన్న. ఛానల్ పేరా Jack Royal fan.
అన్న, ఒక నిమిషం, మళ్ళీ తిరిగేసి రాను అన్న.
నాకు ఇది తెలుసా గైస్, నాకైతే ఒక స్టంట్ జరిగింది గైస్. ఏంటంటే మనం ఆట ఎక్కేసి ఆట ఎక్కితే ఫోర్ థౌసండ్ కొట్టేసి మన ఏం లేదు లైట్, ఏం చేద్దాం అయితే రోజు మంచిదే అనుకోవాలి. చూడండి గైస్, మంచిగా బ్లాగ్ అయితే షూట్ ఫోటోస్ అన్ని తీసుకోవచ్చు అనుకుంటాను ఆయన తెచ్చి. అయితే చూడండి, మీకోసం కష్టపడి కర్నూలుకి వచ్చిన, నేను తీద్దాం అనుకున్న బ్లాగ్ సక్సెస్ఫుల్ గా తీస్తున్నా. అవును గైస్ చూడండి, ఇదే మన కొండారెడ్డి షార్ట్స్ అని అంటారు. వచ్చేసి దాదాపు చాలా ఒక్కటి సినిమా మూవీ తీసింది ఇక్కడనే. ఐస్ చూడండి వ్యూ క్రేజీ.
తీయొద్దన్న పర్మిషన్ అన్న అయితే పైన పర్మిషన్ లేదని చెప్పిండు. మనం అయితే పైన తీయలే, సో కింద తీసుకుంటున్నాం మన వీడియో. చూడండి గైస్, చాలా మంది వచ్చేసారు, చాలా వరకు చాలా అంటే చాలా మంది వచ్చి చూడండి గైస్, మనం అయితే తీస్తున్నాం. అవును, Jack Royal fun, Jack Royal fun guys. మనం అయితే తీస్తున్నాం, మనం అయితే వీడియో చూస్తున్నాం. అయితే అన్న ఛానల్ పేరు ఏమంటున్నారు, ఛానల్ పేరు అయితే చెప్పేసాను నేను. పైన వెళ్తే అన్న పర్మిషన్ లేదని చెప్పిండు. మనం ఏం చేస్తాం పర్మిషన్ లేనప్పుడు? మనమైతే తీసుకున్నాం వీడియో. చూడండి గైస్, కొంచెం అందరు అడుగుతారు ఛానల్ పేరు ఏంటి, ఛానల్ పేరు అంటే అని. ఫ్రంట్ చూపిద్దామంటే గైస్, మన ఫ్రంట్ అయితే హ్యాంగ్ ఎందుకో హ్యాంగ్ అవుతుంది ఫోన్ కేమ్ వాయిస్ అనేది మనకైతే తెలియదు. గైస్ క్రేజీ అంటే క్రేజీ లొకేషన్ గైస్. చూడండి కర్నూలు వచ్చేసాం. అయితే వచ్చేసి ఒక్కనే గైస్, ఇంకొకరు ఉంటే బాగుండు వీడియో తీస్తానికి. మనమైతే వచ్చేసి ఒకరు వేరే వేరే వాళ్ళతో తెప్పించుకుందాం ఎట్లుందనేది. కిందకి వెళ్ళేసి ఒక పిక్ అయితే తీసుకుందాం, ఎట్లా వచ్చింది మనం కూడా చూద్దాం. ఇప్పుడు వచ్చేసి గాయస్, ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నాం. కిందికి వెళ్ళి చూద్దాం. కిందికి వెళ్ళేసి మన ఫ్రంట్ పెట్టలే కదా, ఫ్రంట్ అయితే పెట్టేద్దాం ఎట్లుంది చేసి. గాయస్ ఫ్రంట్ అయితే పెట్టలేకపోతున్నా, ఎందుకో హ్యాంగ్ అవుతుంది గాయస్. మొత్తం నాది ఫోన్తో తీసుకుంటే హ్యాంగ్ అవుతుంది. ఒకరినే ఉన్నా ఉండేసరికి ఎట్లు మనకు రావట్లేదు. ఎందుకని కొంచెం తీసిన వీడియో బ్లాగ్ అయితే ఎక్కువ తీయలే, ఎక్కువ తీస్తే చూస్తారా తీయాలని. సరే గాయస్, మన వీడియో ఎట్లుందో చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి గాయస్. మన మనం అయితే ఇంతవరకు చాలా అనుకుంటున్నాం, ఎందుకంటే మనకు విలేజ్కి వెళ్ళాలి. నాకైతే చెప్పడం చెప్పిన ఇందాక కూడా గాయస్, ఎవరైనా కర్నూలుకి వస్తే జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా స్కామ్లు అవుతున్నాయి ఇక్కడ. నాకేంది ఒక స్కామ్ అయితే అయింది. ఖాళీ ఫైవ్ మినిట్స్ లో గాయస్ ఫోర్ థౌసండ్ స్కామ్ చేసేసి జేబులో. విలేజ్కి వెళ్దాం అనేసి నేను ఇట్లా వీడియో తీసుకున్నా, ఇట్లా విత్డ్రా చేసిన గాయస్. ఒక ఖర్చులో పనికి వస్తాయి కదా మనకు, మనీ అవసరం అని అకౌంట్ నుంచి తీపిచ్చిన. తీసి మనం ఆటో ఊపుకున్నాం, నలుగురు అయితే ముగ్గురు అయితే ఏమన్నారు దింపుతాని చెప్పేసి ఆయన దింపుతానే ఎక్కేసిన, ఎక్కేసి వేరే ఆటో ఎక్కమన్నాడు. వేరే ఆటో ఎక్కేసరికి అలా ఛార్జ్ ఇద్దాం అంటే ట్యూబ్లో చూస్తే మనీ అయితే ఖాళీ, ఓన్లీ చిల్లర ఉన్నాయి. చూడండి తప్పుడు వస్తుందా. అయితే మోసపోయినాం గైస్, కర్నూలుకి వచ్చినాం, వేరే మొత్తం లాస్ లాస్ ఏం కాదు. మనం అది పోయినామంటే మనకి ఏదో రూపంలో వస్తూనే ఉంటాయి. మనం వాళ్ళు నాలుగు వేలు తీసుకుని బిల్డింగ్ కట్టారు కదా వాళ్ళు. ఓకే గైస్, మరి వీడియో ఎట్లుందో చూడండి. ఇదిగోండి గైస్, మొత్తం చూడండి కొండారెడ్డి గూడ్స్ బాగుంది. ఇదైతే పైన లొకేషన్ గైస్ చూడండి. పైన అయితే వీడియో తీయొద్దన్నారు మన సిస్టర్స్ ఏమన్నారు, ఛానల్ పేరు ఏందన్నారు. నేను ఛానల్ పేరు చెప్పేసిన మన వీడియో చూస్తే హోల్ వీడియో ఎట్లా ఉంటాయి వాళ్ళకు నవ్వుతారా ఎట్లా అనేది తెలియదు. Okay guys, bye, let's go. మనం వీడియో ఎట్లుందో ఖాళీ ఎంజాయ్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన వీడియో ఎట్లా వచ్చింది అనేది.